ఏంటమ్మా?
ఉప్మా.
ఈ ఉప్మా?
అటుకులు ఉప్మా.
అటుకుల ఉప్మా ముద్దలా ఉంది ఇది.
ఆ? అటుకులు ఉప్మాలా లేదా?
పొడి పొడిగా ఉండాలి అటుకుల ఉప్మా అంటే, ముద్దగా ఉండకూడదు.
ఎలా ఉండాలి?
పొడి పొడిగా ఉండాలి.
అయితే రేపు నువ్వు చేసేస్తుండు.
ఇప్పుడు చేసింది, ఏం చేసింది?
ఆ?
చెప్పడానికి కూడా లేదు ఏంటో.
ఏం చెప్పడానికి లేకుండా?
బాగు పొడిగా ఉండాలన్నా అంతే.
ఇది పొడిగా ఉండాలి, పేర్లు అంటే పెట్టండి. ఏ ట్రైన్?
పేరేముందమ్మా? నేను పేరేం పెట్టాను?
ఆ?
పేరేం పెట్టలేదు దానికి. అటుకుల ఉప్మా అనే పేరు ఉంది దానికి. కొద్ది పొడి పొడిగా ఉండాలి అని అన్నాను, అది ముద్దలా ఉండాలి.
తిని చూడు అసలు ఎలా ఉందో.
తింటే బాగానే ఉంటదమ్మా. నేను ఇప్పుడు ఏమన్నాను?
అది తింటే బాగానే ఉంటదంటే అసలు తినకుండా ఏంటి బుజ్జి ఆ పేర్లు? అయినా నువ్వు ఉప్మా తిన్నావు, ఈ లోపల వచ్చినప్పుడు ఇది ఇదేంటి గజిబిజి?
గజిబిజి అంటే నువ్వేది, నేను కాదు బిడ్డ.
నేను పెడితే ఇది మంచి నువ్వు నేనే తాగుతానా?
ఇది అందరైనా ఇద్దరు, నువ్వు పెట్టు, నేను పెట్టాను.
కొన్ని తీయచ్చు కానీ ఈ లోపల నేను ఉప్మా చేసిన లోపల.
తిన్నామా అన్న?
ఇది మానేతావా తిన్నావా? అది నీ
పెట్టి తినదు, పెట్టి గొడవ కావాల్సి వస్తుంది. నీకు పెట్టావు గొడవ.
గొడవ ఎవరు మొదలెట్టినాడు చెప్పు.
ఏంది గొడవ మొదలెట్టాడు?
గొడవ మొదలెట్టింది నువ్వా నేనా?
నేను పెట్టింది గొడవ ఏం కాదు. అది ఏంటి అని అడిగా, బాగానే ఉంది.
ఏంటి అని అడిగితే
కొద్ది ముద్దలా ఉంది, ముద్దలా ఉందంటే అది తప్ప. కొద్ది రేపటి నుంచి కొద్ది మంచిగా చేసుకుంటాను.
అంటే వంట సరిగ్గా వండట్లేదు, నువ్వు వండుతున్నావు రోజుని, నేను వండట్లేదా? ఇది అన్నాను అంతేనా? ఈ బల్ల మీద ఇప్పుడు ఇవన్నీ క్లియర్ చేసుకోవచ్చు కదా, తప్పేంటి నేను అన్నది?
నువ్వు తప్పేం లేదు, అన్ని అంత మంచి.
మొదలెట్టిన వాళ్ళు ఎవరు చెప్పు.
నేనేమన్నానమ్మా?
చూడు ఎంత బాగుందో ఉప్మా, తిన్నాను ఏంటంటే నాకు అర్థం కదా.
నేను తినలే. నువ్వు
ఏ ఎందుకని నేను అది నేను మానేనా?
అదే వచ్చింది.
మానేద్దా అయితే నేను మానేస్తాను అయితే. గోకోకు అది కళ్ళజోడు అలా పడిసేకు ఏమైంది? ఆ?
పొద్దున్న లేచి ఎవడి ముఖం చూసాను ఏంటి?
ఆ, మొహం చూస్తే, ముఖం చూస్తే కాదు, టిఫిన్ తెచ్చి అన్నీ తీసుకుని అందంగా తినాలి. అందుకని ఇంకా ఇంకా చేతిలోకి రానేలేదు. ఎలా ఉందేంటి, ఎలా ఉందేంటి?
మళ్ళీ టిఫిన్ ప్లేట్ కాదు అది.
మానేలే, టిఫిన్ పట్టుకుపోతున్నాను ఎందుకు వచ్చింది.